Star hero Manchu Mohan Babu గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం, ఆయన కుటుంబ వివాదం అంటూ ఎన్నో రకరకాల వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఓ పక్క మంచు మోహన్ బాబు గారు మంచు మనోజ్ మరియు అతడి భార్య భూమా మౌనికారెడ్డి దగ్గర నుంచి తనకి రక్షణ కావాలి అంటూ ఆయన పోలీసులను ఆశ్రయించడం, మరోపక్క మనోజ్ గారు కూడా తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు అంట ఆయన హాస్పిటల్ పాలు అయ్యి ఆ తర్వాత పోలీసుల రక్షణ కోసం పోలీసులను ఆశ్రయించడం కూడా జరిగింది. ఇక ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు, విషయాలు, సందర్భాలు అవన్నీ మనకి సోషల్ మీడియాల ద్వారా ఇటు మీడియా ఛానల్స్తోనూ ఎన్నో రకరకాల విషయాలు వైరల్ అవుతూ వస్తూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు చాలా అప్డేటెడ్గా అందరికీ తెలుస్తూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే గొడవ జరిగిన సమయంలో తాను ఇక్కడ లేకపోవడం వల్ల ఈ సంఘటన చోటు చేసుకుంది. మా నాన్నగారు చేసిన తప్పల్లా ఒక్కటే అంటూ మంచు విష్ణు వెలుగులోకి తీసుకొచ్చిన ఓ సంచలనాత్మక విషయం నెట్టింట్లో వైరల్గా మారింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక మంచు మోహన్ బాబు గారి ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోవడంతో ఆయన హుటాహుటిన హైదరాబాద్ గచ్చిబౌలిలోని కాంటినెంటల్ హాస్పిటల్కి తరలించినట్లుగా వార్తలు వచ్చాయి. ఆయనకు విపరీతమైన బీపీ పెరిగిపోయిందని, విపరీతంగా బాడీ పెయిన్స్ ఉండడం, గత రెండు రోజులు హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది అని డాక్టర్లు కూడా ఓ హెల్త్ బులెటిన్ని విడుదల చేశారు. ఇలాంటి నేపథ్యంలోనే విషయం తెలుసుకున్న వెంటనే హుటాహుటిన దుబాయ్ నుండి తరలి వచ్చిన మంచు విష్ణు తన తండ్రి ఆరోగ్య పరిస్థితి గురించి, కుటుంబంలో ఏర్పడ్డ వివాదాల గురించి ఆయన ఇచ్చిన ఓ ప్రెస్ మీట్ ద్వారా కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నో రకరకాల ప్రశ్నలు అడుగుతుంటే ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో తాను ఏమీ మాట్లాడనని, ఇది తన ఫ్యామిలీకి సంబంధించిన విషయం అని, ఫ్యామిలీ విషయాలు తామే కూర్చొని చర్చించుకొని అన్నింటినీ సాల్వ్ చేసుకుంటామని, బయటి వ్యక్తులు ఎవరు ఇన్వాల్వ్ అవ్వడం తనకి ఇష్టం లేదని, ఇప్పటి వరకు ఎవరైనా బయటి వ్యక్తులు మా ఫ్యామిలీ గొడవల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి సాయంత్రం వరకు టైం ఇస్తున్నాము, వాళ్ళంతట వాళ్ళు తప్పుకుంటే సరిపోకు రావడం జరిగింది.
కృష్ణ
మరోపక్క అక్కడే ఉన్న మీడియా వాళ్ళు అడిగిన రకరకాల ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ, మా నాన్నగారు చేసిన తప్పల్లా ఒక్కటే, ఇప్పుడు నన్ను కదిలిస్తే నేను గట్టిగా ఏడ్చేస్తాను అంటూ ఎమోషనల్ అవుతూ మాట్లాడారు. ఇక ఆయన చెప్పుకొస్తూ, మా నాన్న ఎంతో కష్టపడి పైకొచ్చారు, చని తిండి కూడా లేని పరిస్థితుల్లో ఎన్నో రోజులుంటూ ఒక్కో మెట్టు ఎక్కుతూ కష్టపడి హీరోగా సంపాదించుకున్నారు ఆయన.
ఫస్ట్.
ఆయన ఆయన సంపాదించిన ఆస్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన ఇంట్లో ఆయన ఉండమంటేనే ఉండాలే, ఉండే హక్కు మాకుంటుంది, కానీ లేకపోతే మాకెవరికీ ఎలాంటి హక్కు లేదు. మా నాన్నగారు మాకు దైవం, ఆయన్ని మేము దేవుడిలా భావిస్తాము. ఆయన చేసిన తప్పల్లా ఒకటే, అదేంటయా అంటే బిడ్డలమైన నన్ను కానీ, నా తమ్ముడిని కానీ, నా అక్కని కానీ మా ముగ్గురిని విపరీతంగా ప్రేమించడం.
ఆయనకి మేము మేము ముగ్గురం అంటే పంచ ప్రాణాలు. ఆ ప్రేమ ఒక్కటే ఆయన చేసిన తప్పు, మమ్మల్ని అలా ప్రేమించడం. ఇలాంటి సంఘటనలు నా కుటుంబంలో చోటు చేసుకోవడం నిజానికి నాకు కూడా చాలా బాధగా ఉంది. నేను గనక ఉండుంటే ఇంతవరకు వచ్చేదే కాదు. కానీ ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి మా ఫ్యామిలీ గొడవలన్నింటినీ మేమే దగ్గరుండి చూసుకుంటాము. దయచేసి ఎవరూ ఇన్వాల్వ్ అవ్వద్దు, ఇక్కడితో ఈ విషయాన్ని అందరం వదిలేద్దాము అంటూ మంచు విష్ణు గారు ఆయన ఇచ్చిన ప్రెస్ మీట్లో వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మరి చూడాలి, మంచు విష్ణు గారు వచ్చిన తర్వాత మంచు ఫ్యామిలీకి సంబంధించిన గొడవలన్నీ సమసిపోతాయి అని నేను అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు Tollywood ఇండస్ట్రీలోనే మాత్రమే కాదు, నెట్టింట్లో కూడా ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.